యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ మీద ఒక స్త్రీ చెడు దృష్టి ఉంది. లోకంలో చెడు దృష్టి అనేది ఒక రాజును కూడా బిచ్చగాడు చేయగల శక్తి కలది. మీ సంపద మీద మరియు మీ మీద ఆ స్త్రీ ఏడుస్తుంది. కాబట్టి మీరు ఈ యొక్క నరదృష్టిని తప్పించుకునే కొరకు దోష నివారణ పరిహారం తప్పకుండా చేయాలి. ఈరోజు మీరు సాయంత్రం పూట ఒక ఎరుపు రంగు కొత్త వస్త్రాన్ని అయితే కొని తెచ్చుకోవాలి బయట నుండి. ఆ వస్త్రంలో పెద్ద ఉప్పును గుప్పెడు వేసుకోవాలి. ఆ ఉప్పు కూడా బయట నుండి కొని తెచ్చుకోవాలి. ఆ ఉప్పులో గుప్పెడు పెద్ద ఉప్పు వేసుకున్న తర్వాత ఉప్పు లక్ష్మీదేవి పెద్ద ఉప్పు అనేది లక్ష్మీదేవికి ప్రియమైనది అన్న అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి పాజిటివిటీ అనేది రావడం జరుగుతుంది ఉప్పు కారణంగా. నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్ళిపోతుంది. ఇక ఈ పెద్ద ఉప్పును వేసుకున్న తర్వాత చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు అందులో వేసేసి ఐదు గరుడంకు కాయలు కూడా అందులో వేయాలి. ఆ తర్వాత ఐదు నల్ల పసుపు కొమ్ములు కూడా వేయాలి. ఆ తర్వాత ఆ యొక్క మరి చక్కగా ఆ వస్త్రాన్ని గుండ్రంగా చుట్టేసి మూటగా కట్టేయాలి. ఆ మూటకు ధూపం వేయాలి. ఇల్లు మొత్తం ధూపం వేసి ఆ మూటని ఇంటి గుమ్మం ముందు బయట వేలాడదీయాలి. ఈ విధంగా చేసినట్లయితే గనక మీకు ఎవరి వల్ల కూడా ఎటువంటి నరదృష్టి అనేది తగలకుండా ఉంటుంది. కేవలం ఉన్నతి మాత్రమే మీరు పొందగలుగుతారు. పాజిటివ్ ఎనర్జీ మాత్రమే మీకు దక్కే అవకాశాలు ఉన్నాయి. చాలా శుభప్రదంగా ఉంటుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి అయితే మీకు లాభం అనేది చేకూరే అవకాశం ఉన్నది. ఇక ఈరోజు మీరు ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీరు మాత్రము పని ప్రాంతాల్లో మనోభావాలను మార్చకుండా ఉండడం అనేది చాలా మంచిది. మీరు పనులను కొత్తగా ప్రారంభించడానికి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు కొంతమంది. అటువంటి వారికైతే పని ప్రారంభించడానికి మంచి రోజుగానే ఉంది. తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం తీసుకొని ప్రారంభించండి. ఈరోజు మనసు యొక్క సంబంధాల్లో కూడా మెరుగుదల రావడం జరుగుతుంది. ప్రేమికులకు శుభదినముగానే కనిపిస్తున్నది. అయితే ప్రేమికులకు ఎవరైతే ఆటంకాలు ఉన్నాయో, విభేదాలు ఉన్నాయో అటువంటి వారు వాటిని తొలగించుకుంట కొరకు ఈరోజు మరి ప్రయత్నాలు అనేవి చేస్తారు. అయితే ఈ రోజు మీరు ప్రేమికులైతే ఇతర వేరే ప్రేమికుల జంటకైతే మరి ఈ రోజు గులాబీ రంగు దుస్తులను దానం చేసి హయగ్రీవ స్తోత్రాన్ని కనుక పఠించినట్లయితే ప్రేమకున్న దోష నివారణ జరిగిపోయి ప్రేమికుల మధ్య విభేదాలు తొలగించబడతాయి. ఇక అంతా కూడా సవ్యంగా జరిగిపోతాయి. అన్ని పనుల్లో కూడా సవ్యమైనటువంటి మరి మార్పు అనేది రావడం అనేది జరుగుతుంది. నెగిటివ్ ఆలోచనలను మాత్రం ఈరోజు దూరంగా ఉంచడానికి మాత్రమే ప్రయత్నాలు అయితే చేయాలి. లావాదేవీలలో కూడా మరి ఈ రోజు మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. కృషి యొక్క ఫలితాలను మీరు పొందగలుగుతారు. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. ఈరోజు రాశులు మాత్రము ఎవరైతే మరి ఎక్కువగా మరి ఆలోచిస్తూ ఉంటారో, చిన్న సమస్యలను కూడా పెద్దదిగా చేసే, భూతద్దం నుంచి చూసి పెద్దగా చేసే అలవాటు ఉంటుంది. మీ అలవాటును మీరు మార్చుకోవాలి. ఇలా చేసినట్లయితే గనక మీకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది. లేకపోతే మాత్రము మీరు చిన్న సమస్యను కూడా పెద్దగా చేసి అలవాటును మార్చుకోకపోతే మీకు మరి మీ అనారోగ్యం అనేది పెరిగిపోతుంది. కాబట్టి మీరు చింతించకుండా ఉండాలి. పట్టుదలగా శ్రమగా ముందుకు వెళ్ళాలి. ఈరోజు వృత్తి వ్యాపారాల్లో కూడా కొత్త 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 బాధ్యతలు అనేవి చేపట్టడం సాధ్యమవుతుంది.
అయితే ఇక చేపట్టిన ప్రతి పని కూడా సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతారు. మీ శ్రద్ధ, పట్టుదల మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి. ఆదాయం సంతృప్తికరంగానే కనిపిస్తూ ఉన్నది. ఈరోజు రాశివారి కుటుంబ సభ్యులతోటి ఆనందకరమైన జీవితాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు రాశి వారికి మరి చూసినట్లయితే మీ శ్రద్ధ, పట్టుదల మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. శ్రీరామరక్ష స్తోత్రాలను పఠించడం అనేది ఈ రోజు రాశి వారికి మరి శుభప్రదంగా ఉంటుంది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది దరిచేరకుండా ఉంటుంది. అన్ని విషయాల్లో కూడా లాభమే చేకూరుతుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి వివాహం కాని వారికి మంచి కుటుంబ సభ్యుల నుంచి వివాహ వివాహం లభిస్తుంది. అంటే వివాహం కొరకు ప్రతిపాదనలు అనేవి అందుకోవడం జరుగుతుంది. ఇక పునర్వివాహం చేసుకోవాలనుకునే వారికి కూడా మరి సంబంధాలు కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ రోజు శుభదినముగా ఉన్నది వివాహం కొరకు. మరియు గురుగ్రహం యొక్క అనుగ్రహం కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మంచి కాలంగా చెప్పుకోవచ్చు. మరియు పేదలకు అన్నదానము, బట్టలను అయితే దానం చేయాలి. మరియు లక్కీ సంఖ్య ఎనభై ఆరు మరియు లక్కీ కలర్ మరి బంగారు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.